ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపైన మనతో స్పందించడానికి Christian minority zonal chairman Pattem David Manohar గారు మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలు ఎట్లా ఉన్నాయి? ముఖ్యంగా టీడీపీ, బీజేపీ, జనసేన ఈ కూటమి గురించి వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులుగా చీరాల వాసిగా ఏం చెప్తారు?
నిజంగా ఈరోజు రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు చూస్తే చాలా దౌర్భాగ్యం అనిపిస్తూ ఉంది. సంక్షేమ బాటలో పయనిస్తున్న వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో చెప్పారో, చెప్పిన మేనిఫెస్టో ప్రకారం ఈరోజు రాష్ట్రాన్ని సంక్షేమ బాటలో పయనించే విధంగా నవరత్నాలు వాటితో పాటు అనేకమైన పథకాలతో ముందుకెళ్తూ ఉంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అణిచివేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతున్న ఈ కుట్రగా మనం గమనిస్తే, అటు ఎన్డీఏ కూటమి అని చెప్పి అటు బీజేపీని, అదే రీతిగా జనసేనని, వీటన్నింటినీ కూటమిగా తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు అని చెప్పడంలో సందేహమేమీ లేదు. ఈరోజు ఈ యొక్క కూటమి ఏదైతే ఉందో, ఈ కూటమి ప్రజా సంక్షేమాన్ని చేసే కూటమి కాదు, వారి యొక్క జోబులు నింపుకునే కూటమిగా ఈ ఎన్డీఏ కూటమి కనపడతా ఉంది.
అంటే ఎన్నికల సంకారంలో భాగంగా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజాగళం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క ప్రజాగళానికి సంబంధించి నారా లోకేష్ అసలు ఎక్కడ కనిపించడం లేదు, ఏమంటారు?
అంటే నారా లోకేష్ ఎప్పుడు ఏం మాట్లాడుతారో అర్థం కాక, నారా లోకేష్ యొక్క మాట తీరు ప్రజలకు నచ్చక ఈరోజు నారా లోకేష్ని పక్కన పెట్టి ప్రజాగళం అనేది జరుగుతూ ఉంది. వినండి ఒకసారి, ఒక రాజకీయ నాయకుడు ఎవరైతే ఉన్నాడో రాజకీయ నాయకుడు మాట్లాడవలసిన మాటలకు మించి నారా లోకేష్ మాట్లాడుతూ ఉన్నాడు. ఎర్ర బుక్ నా దగ్గర ఉంది, నేను వస్తే బట్టలు తీసుకొడతాను రోడ్ల మీద మిమ్మల్ని అంటే, నారా లోకేష్ లేకపోతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతుంది దేనికోసం అంటే మా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని బట్టలు తీసుకొట్టడానికి, లేదా మా యొక్క కార్యకర్తలను అరెస్ట్ చేయించడానికి, లేనిపోయిన కేసులు బనాయించి వాళ్ళని జైల్లో వేయడానికి తప్ప ప్రజా సంక్షేమం చేస్తానికి కాదు. ఈరోజు ప్రజాగళం అనే ప్రతి గ్రామం తిరుగుతున్నారు మీరు, ప్రజలకు ఏం చేస్తారో అది చెప్పకుండా అక్కడున్న ఎమ్మెల్యేని విమర్శించడం, అక్కడున్న మంత్రుల్ని విమర్శించడం, లేదా జగన్మోహన్ రెడ్డి మీద బురద చల్లటం. ముందు మీరు ప్రజలకు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, మీ మేనిఫెస్టో ఏంది, రేపు రాబోయే భవిష్యత్ కార్యాచరణ ఏంటి, అది చెప్పటం మానేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద బురద జల్లుతూ ప్రజాగళం అని చెప్పి చేస్తున్నారు. ఈ ప్రజాగళంలో నారా లోకేష్ని పూర్తి స్థాయిలో పక్కన పెట్టారు. ఎందుకంటే అటు పక్క సగం పిచ్చోడు పవన్ కళ్యాణ్, పూర్తి పిచ్చోడు నారా లోకేష్, వీళ్ళిద్దరిని మోయలేక చంద్రబాబు నాయుడు అల్లాడిపోతా ఉన్నాడు. కాబట్టి ప్రజాగళం యాత్ర వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ ఆ ప్రజాగళం యాత్ర ద్వారా ఎవరికి లాభం చేకూరదో, ఎవరికి లభ్యం చేకూరదని చెప్పి చెప్తా ఉన్నాం మేము.
పవన్ కళ్యాణ్కి సంబంధించి ఏంటి సార్, ఇంకా జనసేన పార్టీ పదిహేను సీట్ల ఇరవై ఒక సీట్లు అసలు ఎలా ఉంది ఈరోజు జనసేన పార్టీ?
నిజంగా ఈరోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయంగా బస్సు పట్టిపోయాడు. ఎందుకంటే ఒక పార్టీని స్థాపించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సరైన మనుషుల్ని నిలబెట్టలేకపోయాడు, అందుట్లో విఫలమైపోయాడు. తర్వాత ఇరవై నాలుగు సీట్లని, తర్వాత ఇరవై ఒక్క సీట్ అని, ఆ ఇరవై ఒక్క సీట్లు కూడా జనసేన జెండాను మోసిన నాయకులను పక్కన పెట్టాడు. జనసేన పార్టీ కోసం కష్టపడిన నాయకులను పక్కన పెట్టాడు. తెలుగుదేశం పార్టీ ఎవరైతే చెప్పిందో, ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వారికే సీట్లు ఇచ్చి ఆ ఇరవై సీట్లు పంతొమ్మిది సీట్లు పవన్ కళ్యాణ్ పంచుకుంటూ పోతా ఉన్నాడు. నిజంగా పవన్ కళ్యాణ్ నీ సామర్థ్యం ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నీ అభ్యర్థులు నిలబెట్టలేకపోయావు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నీ బూత్ కమిటీలు లేవు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నీ యొక్క పార్టీకి సంబంధించిన క్యాడర్ లేదని ప్రజలకు అర్థమైపోయింది.
వాలంటీర్ వ్యవస్థ పైన ఈరోజు ఆంక్షలు విధించారు. ఈ యొక్క ఆంక్షల గురించి ఏం చెప్తారు? పేదవాళ్ళకి సంక్షేమ పథకాల రూపంలో సేవలు అందిస్తున్న వాలంటీర్ల పైన కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటరీ వ్యవస్థ దానిని ప్రజల్లో తప్పుడు ఉద్దేశంలో తీసుకుని వెళ్ళాలని చేసిన కుట్రలో భాగమే ఈ వాలంటరీ వ్యవస్థను ఆపటం. వాలంటీర్లు కరోనా కరోనా టైంలో ఎలా పనిచేశారో రాష్ట్ర ప్రజానీకానికి తెలియదేం లేదు. వాలంటరీ వ్యవస్థ లేకపోతే ఏం జరిగిందో నిన్న ఏప్రిల్ నెల ఇదే ఇదే నెలలో మూడో తారీఖున పింఛన్లు ఇచ్చినప్పుడు మనం చూసాం. ప్రతి ఇంటికి ప్రతి గడపకి సంక్షేమాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళు ప్రజలకు అందిస్తూ ఉంటే ఈరోజు వాలంటరీ వ్యవస్థ మీద మీరు ఆంక్షలు విధించి వాలంటరీ వ్యవస్థ తప్పు అని మరలా అదే వాలంటరీ వ్యవస్థను మేము కొనసాగిస్తామని ఈరోజు మీరు రాజకీయం గురించి వాలంటరీ వ్యవస్థని వాడుకుంటున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారో ఆ వాలంటరీ వ్యవస్థను మీరు తప్పు పట్టారు. ఈరోజు రాష్ట్రంలో ప్రతి గడప గడపకి సంక్షేమాన్ని అందించింది వాలంటీర్లు. కరోనా టైంలో ప్రాణభయాన్ని విడిచిపెట్టి వారి కుటుంబాల సైతం, భార్య బిడ్డల సైతం లెక్క చేయకుండా ప్రతి ఇంటికి మందులు పంపించడమే కానివ్వండి, ఆహార పొట్లాలు ఇవ్వటమే కానివ్వండి, ఇంకా ఆ మూమెంట్లో వాళ్ళకి పింఛన్స్ తీసుకుని వెళ్ళటమే కానివ్వండి, వారి ప్రాణాలు తగి సైతము వాళ్ళకి ఎటువంటి మెడికల్ ఎక్స్పీరియన్స్ లేదు. వాళ్ళకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా జగనన్న సైనికులుగా మేమున్నాం, మేము విన్నాం, మీ బాధకు మేము భరోసా ఇస్తామని ప్రతి వాలంటరీ గడప గడపకు ప్రభుత్వం యొక్క పథకాన్ని తీసుకుని వెళ్ళి అక్కడున్న అక్క చెల్లెమ్మలకు అన్నదమ్ములకు అందజేస్తే ఈరోజు అదే వాలంటీర్ల మీద మీరు ఆంక్షలు విధించి వాలంటరీ ఒక వ్యభిచారి అంటున్నాడు, వాలంటరీ ఒక ఇంట్లో అమ్మాయిని పాడు చేసే వ్యక్తి అంటున్నాడు, వాలంటీర్లు రౌడీ షీటర్లు అన్నారు. మరి అదే రౌడీ షీటర్లు మీకు కావాల్సి వచ్చారా? రేపు మీ వాలంటీర్లు ఓట్ బ్యాంక్ కోసం మేము మిమ్మల్ని కొనసాగిస్తాం, మిమ్మల్ని మేము ఏదైతే మా మా పార్టీ వచ్చిందో మీ మీ వాలంటీర్ వ్యవస్థని పునర్నిర్మిస్తామని చెప్పి వాలంటీర్ల మీద మీరు అవాకులు చవాకులు జల్లుతూ ఉన్నారు. ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మా వాలంటీర్లు మీకు బుద్ధి చెప్తారు రేపు రాబోయే ప్రభుత్వంలో.
ప్రజాదరణ ప్రభుత్వంలో మిమ్మల్ని ఒక చైర్మన్గా చేశారు. రీజనల్కి సంబంధించి అది కూడా ఒక ముఖ్యమైన క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించి ఎలా ఫీల్ అవుతున్నారు? ఏ విధంగా క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించి అభివృద్ధి పదంలో మీరు ముందుకు తీసుకెళ్తారు?
నిజంగా ఈరోజు రాష్ట్రంలో క్రిస్టియన్ మైనార్టీ విభాగాన్ని ఏర్పాటు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పడంలో సందేహం ఏమి లేదు. ఎస్పెషల్లీ ఈ మైనార్టీ విభాగంలో జోనల్ చైర్మన్గా నన్ను నియమించినందుకు శిరస్సు వంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. అదే రీతిగా మా రాష్ట్ర నాయకులు మేడిద జాన్సన్ గారు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. ఈరోజు క్రిస్టియన్ మైనార్టీ వ్యవస్థ అనేది రాష్ట్రంలో పటిష్టమైన వ్యవస్థగా పనిచేస్తూ ఉంది. ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అనేక మంది దైవ సేవకులతో సేవకులతో కలిసి మేము పనిచేస్తూ ఉన్నాం, వారి సమస్యలు తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో లేని ఓ చక్కటి పరిపాలన, ఓ ప్రభుత్వం, క్రైస్తవుల పక్షాన పనిచేసే ప్రభుత్వంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుట్లో భాగంగా పాస్టర్లకు ఏదైతే దైవ సేవకులుగా ఉన్నారో, పాస్టర్లుగా ఉన్నారో వారికి ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ద్వారా వారి కుటుంబాలకు, వారి సంఘ కార్యక్రమాలకు ఉపయోగపడే విధంగా గౌరవ వేతనం ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీ విభాగం ఏర్పడిన తర్వాత ఎన్నో సమస్యలు, ఎన్నో కేసులు మేము పరీక్షిస్తూ వచ్చాం. దీనికి ప్రత్యామ్నాయంగా కొంతమంది పచ్చ మీడియా వాళ్ళు ఎన్నో తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. మనైతే ఏబిఎన్ పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో, ఈనాడు పేపర్లో క్రైస్తవులను చిన్న చూపు చేస్తూ రామోజీరావు మరి రాధాకృష్ణమూర్తి రాసిన రాతలు చాలామంది చూశారు. ఎంతటి దౌర్భాగ్యం అంటే మీ ఓట్లు మీరు వేయించుకోండి, ఎవరైనా మీకు వేసేవాడు ఉంటే వేయించుకోండి అని చెప్పి మా ఓట్ బ్యాంక్ని కొలగొట్టాలని తప్పుడు రాతలు రాస్తూ, తప్పుడు ప్రచారాలు చేస్తూ మీరు చేస్తున్న పనిని రాష్ట్ర ప్రజలు, క్రైస్తవ సమాజం చూస్తూనే ఉంది. ఈరోజు క్రైస్తవులకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఓ చక్కటి పెద్దపీట వేస్తూ ఈరోజు మన ఎక్కడైతే బాప్తిసా ఘాట్ అని చెప్పి గతంలో గొడవలు జరిగినాయో అక్కడ కన్వర్షన్ చేస్తున్నారని చెప్పి కొంతమంది మాజీ నాయకులు, కొంతమంది పార్టీ నాయకులు అన్నప్పుడు అదే ప్రాంతంలో వైఎస్ఆర్ ఘాట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు క్రైస్తవుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మైనార్టీ విభాగాలు ఉన్నాయి, మైనార్టీ కమిషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా క్రిస్టియన్ మైనార్టీ విభాగంకి పటిష్టమైన బలము చేకూర్చే విధంగా పనిచేస్తూ ఉన్నాయి. అటువంటి పటిష్టమైన మైనార్టీ విభాగంలో నన్ను రీజనల్ చైర్మన్గా నియమించినందుకు మరొకసారి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.